Hello, welcome back to our channel. ఈరోజు మనం Egg Biryani ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ recipe కోడిపెట్టిన గుడ్డు లవర్స్కి అంకితం. ఇంతకుముందు వీడియోలో నేను చికెన్ బిర్యానీ ఎలా తయారు చేయాలో చెప్పాను కదా. ఈ recipe కూడా సుమారుగా అటువంటిదే, కానీ కొన్ని మార్పులు చేర్పులు అవసరం. అవేంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. పదండి, దీని కథ ఏందో చూద్దాం. Let's start. ముందుగా ఒక బౌల్లో ఒక గ్లాస్ మసూరి రైస్ తీసుకుందాం. ఇది సుమారుగా 200 గ్రాములు. దీన్ని బాగా కడిగి గంట సేపు నానబెట్టండి. ఎగ్ బిర్యానీకి నేను మసూరి బియ్యంనే ప్రిఫర్ చేస్తాను, బాస్మతి బియ్యం కంటే. ఈ బియ్యం నానేలోపు మనం కోడిగుడ్లు ఉడకబెట్టేసుకొని కూరగాయలన్నీ కట్ చేసుకుందాం. ఇప్పుడు ఒక 3 కోడిగుడ్లు తీసుకొని మునిగే అంత వరకు నీళ్లు పోసి మంట పెట్టి కొంచెం ఉప్పేసి హై ఫ్లేమ్లో బాగా ఉడికించండి. సుమారుగా ఒక 12 నుంచి 15 నిమిషాల సేపు ఉడికిస్తే కోడిగుడ్లన్నీ ఉడికిపోతాయి. వీటిని చెక్కు తీసేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక వెడల్పు కడాయి తీసుకొని 4 టీ స్పూన్ల నూనె, అంటే సుమారుగా 20 ml నూనె వేడి చేయండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా కోడిగుడ్లకి ఘాట్లు పెట్టి కొంచెం ఉప్పు, కొంచెం కారం, సుమారుగా పావు పావు టీ స్పూన్లు వేసి బాగా రోస్ట్ చేయండి. చూసారా, కొట్టుకుంటున్నాయి లోపల. సుమారుగా ఒక 3-4 నిమిషాలకి రోస్ట్ అయిపోతాయి. ఇవి తీసి పక్కన పెట్టండి. ఇప్పుడు అదే కడాయిలో 1 టీ స్పూన్ నెయ్యి వేడి చేయండి. వేడయ్యాక ఒక బిర్యానీ ఆకు తుంపి జస్ట్ ఒక 10 సెకండ్లు ఫ్రై చేయండి చాలు. ఇప్పుడు 4 పచ్చిమిర్చి చీరినటువంటిది వేసి బాగా ఫ్రై చేయండి. ఒక అర నిమిషం చాలు. ఫ్రై అయ్యాక ఉల్లిపాయ పెద్దది, ఎంతది పెద్దది, ఇది సుమారుగా 80 గ్రాములు ఉంటుంది. ఆ ఉల్లిపాయ చీలికలు వేసి బాగా ఫ్రై చేయండి. ఒక 5 నిమిషాలు చాలు. ఇవి లైట్ గోల్డెన్ కలర్ వస్తే చాలు. ఉల్లిపాయలు రంగు మారాక ఒక మీడియం సైజ్ టొమాటో సుమారుగా ఒక 50 గ్రాములు ఉంటుంది. ఈ టొమాటో ముక్కలు వేసి మరో 3 నుంచి 4 నిమిషాల సేపు ఫ్రై చేయండి. ఈ ప్రాసెస్ అంతా మీడియం ఫ్లేమ్ మీద జరగాలి, గుర్తుపెట్టుకోండి. టమోటాలు మగ్గాక అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టేబుల్ స్పూన్ వేసి మరో 3-4 నిమిషాల సేపు ఫ్రై చేయండి. యాజ్ it is మొత్తం ఒక ముద్ద అయిపోవాల. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగాక ఒక గుప్పెడు పుదీనా తరుగు, ఒక గుప్పెడు కొత్తిమీర తరుగేసి మరో 2 నిమిషాల సేపు మాత్రమే ఫ్రై చేయండి. ఈ స్టేజ్లో మీకు నచ్చితే ఒక 2 టేబుల్ స్పూన్స్ పెరుగు కూడా యాడ్ చేసుకోవచ్చు.
భలే రంగులో ఉంది చూసారా? రెయిన్బోలో ఉండే రంగులన్నీ ఇక్కడే ఉన్నట్టున్నాయి కదా. ఇప్పుడు మనం సీజనింగ్ యాడ్ చేసుకుందాం. రుచికి సరిపడా సాల్ట్, ఇక్కడ నేను 1 టీ స్పూన్ వేస్తున్నాను. 1 టీ స్పూన్ ఎర్ర కారపొడి, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, 1 టీ స్పూన్ నా ఫేవరెట్, నా పర్సనల్ స్పెషల్ బిర్యానీ మసాలా పొడి. ఇవన్నీ వేసి బాగా కలపండి. చూసారా, ఇక్కడ పెద్దగా తేలేంత ఆయిల్ ఏమి లేదు, మనం మితంగానే ఆయిల్ యాడ్ చేస్తాం, అయినా కానీ రుచి అమోఘం. బాగా కలపండి. ఇప్పుడు 2 గ్లాసులు నీళ్లు, మనం 1 గ్లాస్ బియ్యం తీసుకున్నాం కదా, సో 2 గ్లాసులు నీళ్లు, సుమారుగా 400 ml నీళ్లు పోసి బాగా కలపండి. మీరు ఒకవేళ బాస్మతి రైస్ ఇష్టపడితే 1 గ్లాసు బియ్యానికి 1.5 గ్లాసు నీళ్లు చొప్పున పోసుకోండి చాలు. బాగా కలిపి ఇక్కడ ఒక్కసారి రుచి చూసుకొని అడ్జస్ట్ చేసుకోండి. సో నీళ్లు మరగడం మొదలైనప్పుడు మనం నానబెట్టుకున్నాం కదా ఇందాక బియ్యం, ఆ బియ్యం వేసేసి అలా కలపండి. సో ఇప్పుడు మంటని సిమ్లో పెట్టుకొని మూత పెట్టి ఒక 10 నిమిషాల సేపు ఉడికించుకోండి. 10 నిమిషాల తర్వాత చూస్తే ఆల్మోస్ట్ ఆల్ ఉడికిపోయి ఇంకెక్కడో అక్కడ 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 చెమ్మ ఉంటుంది. ఓకేనా? ఈ స్టేజ్లో 1 టీ స్పూన్ నిమ్మరసం ఖచ్చితంగా యాడ్ చేయాలి. ఇదేసి బాగా కలపండి, సైడ్ నుంచి ఎలా ఇలా కలిపి బాగా స్ప్రెడ్ చేసి, ఇప్పుడు ఈ స్టేజ్లో మనం ఫ్రై చేసిన ఉడకపెట్టిన గుడ్లు ఉన్నాయి కదా, అవి వేసేయండి. చూసారా ఇక్కడ ఇప్పుడు అలా అలా బిర్యానీ రైస్ని బాగా కప్పేసి మూత పెట్టి ఒక 5 నిమిషాల సేపు సిమ్లోనే అలా వదిలేయండి. 5 నిమిషాల తర్వాత చూస్తే జస్ట్ చెక్ చేయండి, అడుగున చెమ్మేమి లేదు. మంట ఆపేసి మూత పెట్టేసి 15 నిమిషాల సేపు అలా వదిలేయండి. ఇలా కనుక చేయలేదా బిర్యానీలో ఏంద్రా బియ్యం గింజలు వచ్చాయి అనే డౌట్ వస్తుంది తినేటప్పుడు. ఓకేనా? సో ఖచ్చితంగా బిర్యానీ అయిపోయిన తర్వాత వెంటనే తినకూడదు, మూత పెట్టి కొంచెం సేపు అలా వదిలేయాలి, అట్లీస్ట్ 15 మినిట్స్. అప్పుడు అలా వదిలేస్తేనే ఇక్కడ చూపిస్తున్నాను చూసారా, ఇలా పొడి పొడిగా వస్తుంది. సో ఇప్పుడు మన Egg Biryani రెడీ అయిపోయింది, వేడి వేడిగా తినేయచ్చు. ఆహా, చూసారా ఎలా ఉందో, పొడి పొడిగా ఎంత టెంప్టింగ్గా ఉందో, just looking like a wow. ఈ Egg Biryani రైతా, గోంగూర, షెర్వాలోకి ఫాంటాస్టిక్ వెళ్ళిపోద్ది తింటా ఉంటే. ఈ రెసిపీని తయారు చేయడానికి నాకు సుమారుగా 45 నిమిషాల సమయం పట్టింది మరియు ఇద్దరికి ఈజీగా సరిపోద్ది. ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో నాకు తెలియజేయండి. నచ్చితే లైక్ చేయండి, నచ్చకపోతే డిస్లైక్ చేసి ఆ రీజన్ ఏందో కామెంట్లో పెట్టండి. I will try to rectify it. మరొక వీడియోతో మీ ముందుంటాను. Bye bye.